Ananta Vastralaya మన ఊరి పేరు పైన ఒక కొత్త షోరూమ్ అయితే స్టార్ట్ చేశారు. మన ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన శారీస్ దేశం నలుమూలల నుంచి కూడా కలెక్ట్ చేసి అతి తక్కువ బడ్జెట్ లో అయితే వీళ్ళు ఇస్తున్నారండి. లోపలికి వెళ్దాం రండి, చాలా మంచి కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. అలాగే ఓపెనింగ్ ఆఫర్ లో మంచి డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. ఎక్కడ ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. షోరూమ్ లోపల అయితే ఉన్నామండి. ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేయాలి. సో మనమైతే మన ఛానల్ ద్వారా ఎప్పుడు కూడా ఉమెన్ ఎంటర్ప్రైజెస్ ని బాగా సపోర్ట్ చేస్తాము. సో హారిక గారు హాయ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నమస్తే, Congratulation for new store.
నమస్తే అండి. Thank you.
So మంచిగా చేయండి, మంచి మంచిగా ఇవ్వండి. ఫస్ట్ రాగానే అక్కడ ఒక పెద్ద బోర్డు, ఒక మ్యాప్ కనిపించింది నాకు.
ఆ!
ఎప్పుడు ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్లో ఒక మ్యాప్లు అవన్నీ చూసాను అనమాట.
<laughs> ఆ!
ఫస్ట్ టైం చూస్తున్నా. ఏంటి అసలు ఆ కాన్సెప్ట్ ఏంటి?
యాక్చువల్‌గా ఈచ్ స్టేట్‌లో ఒక్కొక్క ఫ్యాబ్రిక్ వెరైటీ ఉంటుంది.
అవును, లైక్ మనకు ధర్మవరం ఇట్లా స్పెషల్ ఉన్నట్లుగా.
సో, ఆ ఫ్యాబ్రిక్స్ అవును. హ్మ్. హ్మ్.
ఓకే
ఆ! సో, అన్ని వెరైటీస్‌ని మన స్టోర్‌లో పెట్టాలనేది నా డ్రీమ్.
ఓకే.
మాక్సిమం ఇప్పుడు తెప్పించేసాను. ఆహ్, సో, ఆల్ కలెక్షన్ ఉంది.
సో మన అనంతపురం ప్రజలకు కానీ చూసే వాళ్ళు ఎవరికైనా కానీ లైక్ అన్ని ఎక్కడెక్కడ ఏమేమి ఫ్యాబ్రిక్స్ అయితే ఫేమస్ ఉంటాయో అవన్నీ కూడా అందించాలి.
అవును. ఆ! అవును.
సూపర్ అండి, అసలు ఏ మోటోతో వచ్చారు ముందుకి.
<chuckles>
సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మీ షోరూమ్ చాలా బాగుంది. రాగానే ఒక డివోషనల్ ఫీలింగ్ అమ్మవారు.
అమ్మవారు.
సో ఫస్ట్ టైం చూస్తున్నాను ఇట్లా ఒక ఐడియల్ అమ్మవారిది, చాలా బాగా అనిపిస్తుంది.
హ్మ్.
సో ఒకసారి షో మాకు చూపిస్తారా షోరూమ్ అంతా కూడా ఏమేమి ఐటమ్ ఉన్నాయి ఏంటి అనేది, అండ్ ఓపెనింగ్ ఆఫర్స్ ఏమి ఇస్తున్నారండి మన షోరూంలో?
ఆ! తప్పకుండా రండి. ఆ! ఆ! యాక్చువల్‌గా ఇప్పుడు స్టోర్ మీద ఏ ఐటెమ్ తీసుకున్నా ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉంది. సో, ఫ్యూచర్‌లో ఇంకా బెటర్ ఆఫర్స్ ఇస్తున్నాం.
ఓకే, ఏంటిది మొత్తం మగ్గం పెట్టేశారు ఇక్కడ?
ఆ! <chuckles> అది యాక్చువల్‌గా మగ్గమే చిన్న సైజు. ఒరిజినల్ మగ్గంలో ఏమేమి ఐటెమ్స్ ఉంటాయో అవన్నీ పెట్టాము.
ఆహా, ఓకే
ఇవి ప్యూర్ రేషం. ఇది వన్ గ్రామ్ జరీ అంటారు కదా!
ఓకే
శారీస్‌కి అది ఈ గోల్డ్ అన్నమాట. సో, ఇవన్నీ పెట్టి కస్టమర్‌కి ఎక్స్‌ప్లెయిన్ చేసి మరీ అమ్ముతాం.
ఓకే, ప్యూరిటీ చెక్ చేసి మీరు ఇస్తున్నారు.
సో, ప్యూరిటీ చెక్ చేసి అది ఎక్స్‌ప్లెయిన్ చేసి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి ఆహ్, పట్టు చీరలు అనేది అమ్మడం అవుతుంది.
ఓకే, ఎందుకంటే ఈ పట్టులో చాలా వరకు చాలా మంది ఇది అవుతున్నారు.
ఆ! అవును. ఇమిటేషన్స్ ఉంటాయి. అన్నీ ఉంటాయి కాబట్టి మనం ఫస్ట్ ఎక్స్‌ప్లెయిన్ చేసి తర్వాత కస్టమర్‌కి ఆ ప్రైస్ ఎందుకు అనేది ఎక్స్‌ప్లెయిన్ చేస్తాం.
ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓకే, నైస్, మీ కాన్సెప్ట్ బాగుందండి.
<chuckles>
సో నెక్స్ట్ ఇక్కడ చూస్తే ఇది కంప్లీట్ గా ఓవరాల్ గా షోరూమ్ అండి. సో ఈ విధంగా కుషన్ సిస్టమ్ పెట్టారనమాట. అనంత వస్త్రాలయాలో మీకు డైలీ వేర్ దగ్గర నుంచి పెళ్లి పెళ్లి పట్టు శారీస్ వరకు కూడా అన్ని టైప్స్ ఆఫ్ శారీస్ దొరుకుతాయి. ఇందాక మేడం చెప్పినట్లే ఆల్ స్టేట్స్ లో ఫేమస్ ఉన్న శారీస్ అన్ని కూడా మ్యాక్స్ టు మ్యాక్స్ ఇవాళ అయితే తీసుకురావడం జరిగింది. ఇంకా కూడా వన్ వీక్ కూడా హార్డ్లీ వన్ వీక్ అవుతుంది ఓపెన్ అయ్యి.
ఆ! ఆ! అంతే.
ఇంకా స్టాక్ అయితే ఇంకా ముందు ముందుకు రాబోతూ ఉంది, వస్తూ ఉంటుంది. ఇంకా ఆఫర్స్ కూడా చాలానే ఉంటాయండి. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇవన్నీ కూడా ఫ్యాన్సీ వెరైటీస్ అండి. ఇంకా రెగ్యులర్వి డైలీ వేర్ అన్ని చోట్ల అన్ని ఉంటాయి. మరి మన దగ్గర స్పెషాలిటీ ఏంటి అంటే హారిక గారు ఏం చెప్తారో చూద్దాం. ఏంటి హారిక గారు మన దగ్గర స్పెషాలిటీ అంటే?
<chuckles> అన్ని వెరైటీస్ ఉన్నాయి మేడం. మీరు షిఫాన్ శారీస్ మీద హ్యాండ్ పెయింట్ శారీస్ ఎక్కడైనా చూసారా?
షిఫాన్ పైన హ్యాండ్ పెయింట్ ప్యూర్ ఐటమా?
అవును. ఆ! Pure item.
Okay, అలా డిఫరెంట్.
అలాంటి డిఫరెంట్ ఐటెమ్స్, డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉంటాయి మా దగ్గర.
సో నేను కూడా మీ దగ్గర నుంచి అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో డైలీ వేర్ ఈ డోలాస్ అవి ఇవి రెగ్యులర్ చూస్తున్నాను, బట్ నాకు కొత్త కలెక్షన్ కావాలి మీ దగ్గర నుంచి.
<chuckles> ఆ! అన్నీ చూస్తున్నాం. ఓకే.
సో ఆ కలెక్షన్ మొత్తం మళ్ళీ నై నీట్గా కూర్చొని మన వాళ్ళందరికీ కూడా చూపిస్తాము.
తప్పకుండా. ప్రశాంతంగా. ఆ!
సో ఇప్పుడు ఏంటంటే స్టోర్కి వచ్చి పర్చేస్ చేయాలా, నాన్ లోకల్ వాళ్ళు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చా?
ఆన్‌లైన్ పర్చేస్ కూడా ఉంది.
ఓకే, ఫోన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా మీకు తీసుకోవచ్చు.
అవును. హ్మ్. ఆల్రెడీ మన వరకు రిలీజ్ అయిన దాంట్లో వీడియో కాల్స్ కూడా చేసి చాలా వరకు పర్చేస్ చేశారు.
ఓ సూపర్, ఫుల్ ఫామ్ లో ఉన్నారు అయితే వన్ వీక్ నుంచి.
<laughs> అవును.
సో చాలా మంచి విషయము. సో లోపలికి వెళ్దాం రండి, మొత్తం కలెక్షన్ అన్ని కూర్చొని నీట్ గా చూ ఎక్స్ప్లోర్ చేద్దాం అంతా కూడా. మరి అడ్రస్ అండి, జీసస్ నగర్ మెయిన్ రోడ్ ఇదంతా కూడా. ఇక్కడ మనకు మోర్ ఉంది కదా అండి, మోర్ పక్కన లోపలికి వెళ్ళంగానే లిఫ్ట్ వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్ లోనే మనకు అనంత వస్త్రాలయ అని బోర్డు కనిపిస్తుంది కదా, అక్కడే మనకు షోరూమ్ ఉంటుంది. ఫస్ట్ కలెక్షన్ సెంటిమెంట్ గా మంచి క్రీమ్ తో స్టార్ట్ చేద్దాం, వైట్ తో లాగా.
<chuckles>
సో హారిక గారు, ఇప్పుడు మీరు సూరత్, కలకత్తా ఇవన్నీ తిరిగారా మొత్తం షాపింగ్ అంతా?
అన్ని ఏ వెరైటీ ఆ సూరత్ అయితే మనకు ఇమిటేషన్స్ దొరుకుతాయి.
రెండింటికి డిఫరెన్స్ ఏముంది?
ఆ, కానీ కలకత్తా ఐటమ్ కానీ బెనారస్ కానీ అయితే అది ఒరిజినల్ ఫస్ట్ ప్రింట్స్ దొరుకుతాయి.
ఒరిజినల్ ఐటమ్. ఓకే,
ఆ కాపీస్ హిట్ అయిన తర్వాత సూరత్ లో దాన్ని కాపీ చేసి ఆ అది లో ఫ్యాబ్రిక్ లో లో క్వాలిటీలాగా వస్తుంది మనకు.
వెంట వెంటనే తయారు చేసేస్తాడు, లో ప్రైస్ లో వస్తుంది.
అవి బడ్జెట్
సో అందుకే అనమాట చాలా వరకు ఇప్పుడు ఈ సారీ ఉందనుకోండి ఎగ్జాంపుల్, సో వీళ్ళు కలకత్తా ఫస్ట్ టైం మ్యానుఫ్యాక్చరింగ్ అంటే కలకత్తా ఐటమ్ అనుకోండి ఒక ప్రైస్ ఉంటుంది. అదే డూప్లికేట్ తయారు చేసేవాడు కొంచెం తక్కువ ప్రైస్లో ఇస్తాడు, క్వాలిటీ కూడా తగ్గుతుంది.
తక్కువ ప్రైజెస్.
సో మనకేంటంటే ఫొటోస్లో కానీ వీడియోస్లో కానీ అప్లోడ్ చేసేటప్పుడు కంపేర్ చేసుకుంటాం, ఇక్కడ ఏంది ఇంత ఉంది, ఇక్కడ అంత ఉంది అని చెప్పి. వచ్చాక క్వాలిటీ చూస్తే మనకి అర్థమవుతుంది అనమాట. అలాంటిదే ఈ శారీ కూడా. సో ఒక్కసారి శారీ చూస్తే మీకు అందరికీ కూడా ఈ డిజైన్ బాగా నచ్చుతుందండి. సో మొత్తం ఏంటంటే డిజైనర్ వేర్ బేసిస్ అనమాట ఇదంతా కూడా. బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి మనకు పిచ్ వైజ్ స్టైల్లో వచ్చేసింది మొత్తం అంతా ఫ్లోర్ తో. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ అనమాట, థ్రెడ్ ఎంబ్రాయిడరీ మీరు చూడొచ్చు. ఇది బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ ఎట్లయినా మనం డిజైన్ చేయించుకోవచ్చు. బ్లౌజ్ స్లీవ్స్ కి అయితే ఇలా ఉంటది. సో ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఏమొస్తుంది హారిక గారు? ఇది గ్లాస్ టిష్యూ ఉంది.
ఇది గ్లాస్ టిష్యూ.
సో ఇంకా ఈవినింగ్ పార్టీస్ కి సింపుల్ గా వేసుకోవడానికి భలే రిచ్ కనిపిస్తుంది.
అవును.
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకు ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి చిన్న లేస్ తో, ఈ లేస్ తో హైలైట్ చేశారనమాట అదంతా కూడా. ఇందులో కలర్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ప్రైస్ వస్తేది మనకు two thousand four hundred rupees ఉందండి. దీంట్లో అగైన్ మళ్ళీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. కలర్స్ అయితే చూద్దాము. సో ప్రతిదీ కలర్ కూడా చూపిస్తున్నాను, ఎందుకంటే చాలా మంది ఎంప్లాయీస్ కానీ ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో ఇంట్లోనే కూర్చొని చక్కగా సెలెక్షన్ చేసుకుని వచ్చి షాప్కి వచ్చి ఈజీగా తీసుకునే విధంగా ఇలా డిస్ప్లే చేస్తున్నాం. అలాగే మనకు ఆన్లైన్ సపోర్ట్ కూడా ఉంది కాబట్టి నాన్ లోకల్ వాళ్ళు కూడా మీరు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చండి. సో చెప్పాను కదండి డిఫరెన్స్ ఏంటి అని చెప్పేసి. సో మార్కెట్లో ప్రైస్కి ఇక్కడ ప్రైజెస్కి ఏంటి డిఫరెన్స్ అనేది క్లారిటీగా చెప్పాను, చూసుకొని తీసుకోండి. సో నెక్స్ట్ అండి, ఇందాక ఎట్లా మనము మాట్లాడాం కాబట్టి సూరత్ కలకత్తా ఐటమ్ డిఫరెన్స్ ఏంటి అని చెప్పేసి ఒకసారి క్లారిఫికేషన్ కోసం ఇదైతే ఈ శారీ సూరత్ నుంచి తెప్పించారంటండి. సో ఈ శారీ కూడా మనకి ఏంటంటే గ్లాస్ టిష్యూ ఫ్యాబ్రిక్ లాగానే ఉంటుంది. మీకు చూడండి ఫినిషింగ్ లో కానీ క్లాత్ డిఫరెన్స్, క్వాలిటీ అనేది, అపియరెన్స్ అనేది చాలా వరకు చేంజ్ అయిందండి. సో మీకు ప్రైస్ వేరియేషన్ కూడా ఆల్మోస్ట్ దీనికి దానికి ఒక three to four hundred rupees వరకు డిఫరెన్స్ అయితే వస్తుంది అనమాట. చూడండి ఆల్ ఓవర్ శారీ. బట్ ఇది ఈ క్లాత్ అనేది బాగాలేదని కాదు కానీ బాగుంది, బట్ కాకపోతే దేని క్వాలిటీ అనేది దానికి ఉంటుంది అనమాట. ఇదంతా కూడా మనకు మొత్తం ఎంబ్రాయిడరీతో వచ్చి హైలైట్ చేశారు చూడండి శారీస్. సో ప్రతి దాంట్లో కలర్ చార్ట్ ఉంది కదా మన దగ్గర అండి.
ఆ, అవునండి, ప్రతి దాంట్లోనూ కలర్ చార్ట్.
ఓకే ఓకే అండ్ ఈ శారీ వచ్చేటప్పటికి two thousand two hundred rupees వస్తుంది. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుందండి దీనిపైన కూడా. అండ్ ఇందులో కలర్స్ చూడండి, ఈ శారీలో కలర్స్.
ఆల్మోస్ట్ అన్ని కొంచెం పేస్టల్ షేడ్స్ వచ్చాయండి. ఆపోజిట్ కాన్సెప్ట్ రావడం వల్ల శారీ అనేది బాగా హైలైట్ అయింది. సో మీకు ఈ క్వాలిటీ కావాలంటే ఈ క్వాలిటీ అయినా తీసుకోవచ్చు, లేదు పక్కా మనకు కలకత్తా ఐటమ్ ప్యూర్ ఐటమే కావాలన్నా కూడా చూసుకోవచ్చు. రెండింటికి తేడా కూడా మీరు అబ్జర్వ్ చేయండి ఒకసారి. ఈ క్లాత్ ఫీల్ కానీ షైనింగ్ కానీ చాలా వరకు వేరియేషన్ అయితే ఉంటుందండి.
ఇది స్మూత్ ఉంటుంది, ఇది కొంచెం ఫ్యాబ్రిక్ రఫ్గా ఉంటుంది.
ఫ్యాబ్రిక్ రఫ్ ఉంది, బట్ ఫీల్ కూడా క్లాత్ చూడండి ముట్టితే అసలు ఎంత తెలుస్తుందో.
అవును.
హారిక గారు ఇందాక మీరు చెప్పింది ఇదేనా ఐటమ్?
అవునండి, ప్యూర్ షిఫాన్ మీద హ్యాండ్ పెయింట్.
ప్యూర్ సిఫాన్ పైన హ్యాండ్ పెయింట్ ఇదంతా కూడా.
అవును.
సో ప్రైజెస్ ఎట్లా ఉన్నాయండి ఇవన్నీ కూడా మనకు?
మీరు గెస్ చేయండి మేడం.
సో ప్యూర్ ఐటమ్ కాబట్టి ఒక త్రీ టు త్రీ థౌసండ్ అలా ఉంటుంది అనుకుంటున్నా.
అలా కాదండి, టూ థౌజండ్కి ఇచ్చేస్తున్నాం, దాని మీద ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది.
సో మీకు చూడండి సిఫాన్ పైన సో హ్యాండ్ ప్రింట్ అన్నమాట.
షూర్.
మొత్తం శారీ అంతా ఫ్రీ ఫాల్ అయితే ఉంటుంది. చాలా చాలా ఈజీగా మెయింటైన్ చేయొచ్చు ఎవరైనా సరే. యంగ్స్టర్స్ అయితే ఇంకా ఆరామ్స్ ఆపోజిట్ తో మంచి బ్లౌజ్ పేరప్ చేసామంటే అదిరిపోతుంది. దీంట్లో కలర్స్ కూడా చూద్దాం మనమైతే.
అన్ని పేస్టల్ కలర్స్ ఉంటా.
పేస్టల్స్ చూడండి ఒకసారి ఇలా
ఇంకా చాలా కలెక్షన్ ఉంది.
ప్యూర్ ఐటమ్ అండి. ప్యూర్ సిఫాన్ పైన hand brush paint two thousand rupees ఉంది ఎంఆర్పి. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. అంటే మనకు సిక్స్టీన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది శారీ. సో ఇందులో కలర్స్ ఒకసారి చూడండి. డిజైన్స్ కూడా చిన్న చిన్నగా ప్రతి దాంట్లో మారుతున్నాయి. ఈ పెయింట్ అనేది ఎవ్రీ శారీలో కూడా చేంజ్ అవుతుంది. ఇందులో ఏది కావాలన్నా కూడా మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసేసి నేను హారిక గారి నెంబర్ కూడా ఇస్తాను, ఆ నెంబర్ మీరు వాట్సాప్ చేసి ఆర్డర్ తెప్పించేసుకోవచ్చు అండి. ఓకే అండి, నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది కూడా చాలా కొత్తగా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. సో ప్యూర్ టిష్యూ అండి ఇది. ఫ్యాబ్రిక్ చూడండి ఒకసారి, ఫీల్ ఒకసారి చూడండి ఇలాగా ఎంత షైన్ అవుతుందో. ప్యూర్ ఫ్యాబ్రిక్ పట్టు శారీ ఎలా మెరుస్తుందో అలా మెరుస్తుంది.
అవును, అవునండి.
ఈ వర్క్ అంతా కూడా మనకు కంప్లీట్ గా థ్రెడ్ వర్క్ అండి. పిచ్వే స్టైల్ ఎలా వచ్చిందో అలా వచ్చింది, బట్ పిచ్వే అయితే కాదు, థ్రెడ్ వర్క్ తో వీవ్ చేసేది. అగైన్ దానిపైన మళ్ళీ గోల్డ్ జరీతో హైలైట్ చేశారనమాట. చాలా బాగుంది. So border two two borders కూడా ఇట్లా వచ్చేసింది. షార్ట్ పళ్ళు వచ్చేసింది ఇది. అండ్ రన్నింగ్ వచ్చిందా మేడం? బ్లౌజ్ కూడా రన్నింగ్ వచ్చి మొత్తం బ్లౌజ్ వర్క్ వచ్చింది.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్కి కూడా వచ్చింది.
నైస్, బాగుంది క్లాత్ బాగుంది మేడం, చాలా బాగుంది. అంటే మామూలుగా టిష్యూ అంటే అసలు శారీ అందరూ కట్టలేరు, ఫ్రిల్స్ రాదు అని అంటాం, కానీ ఎంత సాఫ్ట్గా ఉంది.
ప్యూర్ ఐటమ్ కాబట్టి. అవును.
ఇలాంటి శారీస్ అయితే ఎవరైనా వేర్ చేయొచ్చు. ఈవెన్ దో సో మా కొంచెం బొద్దుగున్న వాళ్ళు కూడా హ్యాపీగా కట్టొచ్చు ఈ శారీస్ అయితే.
<laughs> అవును, ఇది ప్యూర్ కాబట్టి మనకు పల్లిగానే ఉంటుంది.
ఆ సాఫ్ట్నెస్ అనేది వచ్చింది అంటారు. ఓకే, సో ఇలాంటి టైప్ ఆఫ్ శారీస్లో ఇంకా ఏమేమి ఉన్నాయి మన దగ్గర అండి?
ఇందులో కలర్ చార్ట్ ఉంది.
ఓ ఓకే, నైస్. సో ఇది కూడా థ్రెడ్ వర్క్ కాబట్టి ఎన్నిసార్లు వాడినా దీని ఎక్కడికి పోయే ప్రసక్తే లేదు ఇది.
అన్ని ప్లేస్ ఉండదు.
సో ఆరామ్సే కట్టుకోవచ్చు అనమాట. శారీ కూడా చాలా క్లాసీగా ఉంది, రిచ్ ఫీల్ అయితే ఉందండి శారీ వచ్చేటప్పటికి. నెక్స్ట్ ఐటమ్ అండి. ఈ శారీ వచ్చేటప్పటికి మీకు అందరికీ తెలుసు, ఈ ఐటమ్ బాగా ట్రెండింగ్ లో ఉంది. సో లాంగ్ ఫ్రాక్స్ కి ఈ మధ్య చాలా బాగా కనిపిస్తుంది కదా. ఈ శారీ మనకు కంప్లీట్ గా పార్టీ వేర్ బేస్ పైన వస్తుంది. స్పేస్ సిల్క్ శారీ అండి. విత్ ఇట్లా మొత్తం అంతా వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది, డ్యూయల్ షేడ్ తో మెరుస్తూ ఉంటది అనమాట శారీ వచ్చేటప్పటికి. అండ్ బ్లౌజ్ అయితే రన్నింగ్ ఉంటుందండి. దీంట్లో కలర్స్ అయితే చాలానే ఉన్నాయండి. సో ఈ కంప్లీట్ గా పార్టీ వేర్ బేస్ శారీ అండి ఇది. ఈవినింగ్ పార్టీస్ కి చాలా బాగుంటది. మేడం ఎంత మేడం బడ్జెట్ ఇది మనకు? సో ప్రైస్ కూడా నేను చెప్పేస్తాం దీంట్లో. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి M R P, again twenty percent discount.
Off వస్తుంది.
So three twenty rupees తగ్గిపోతుంది.
అవును,
ఓకే చూడండి, ఇందులో ప్రైజెస్ అన్ని చాలా రీజనబుల్గా వేశారు మేడం మీరు. నాకు అంటే నాకు ఎన్ని చూసాను కదా, నాకు అర్థమవుతుంది చాలా రీజనబుల్గా ప్రైజెస్ ఇస్తున్నారు. ఒకసారి మీరు చూడండి ఇవన్నీ కూడా.
ఇది కలర్.
కలర్ చార్ట్ అయితే ఇలా ఉందండి. ట్రెడిషనల్ గా మంచి శారీ చూస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా మైండ్ లో గుర్తొస్తుంది కడ్డీ జార్జెట్ శారీ అండి. కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అండ్ రిచ్ గా కూడా కనిపిస్తుంది. ఆపోజిట్ కాంబినేషన్స్ తో బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ తీసుకొచ్చేసారండి హారిక గారు. చూడండి ఒకసారి అయితే అన్ని కూడా బుటా వీవింగ్, ఆపోజిట్ కాంబినేషన్, జాల్ వర్క్ ప్యాటర్న్ చూడండి ఒకసారి. గో సిల్వర్ అలాగే గోల్డ్ వీవింగ్ ప్యాటర్న్ జాల్ వర్క్ తో వచ్చేసింది. బార్డర్ కూడా చాలా మంచిగా హైలైట్ అయింది. ఇలాంటి శారీస్ అన్ని కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి చూడండి. Three thousand three hundred rupees వస్తుందండి. దీంట్లో అగైన్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. సో ప్రతి శారీ కూడా అన్ని కూడా ఆపోజిట్ కాంబినేషన్ ఉండడం వల్ల ప్రతిదీ కూడా హైలైట్ అయిందండి. సో ఇవన్నీ కూడా ప్యూర్ ఐటమ్ మేడం మనకు, Pure Banarasi.
Pure Banarasi item.
Okay, so రిచ్గా ఉంటాయి. అన్నిటికీ పట్టు సారీ కట్టలేము అనుకున్న వాళ్ళకి ఈ సారీ అయితే అట్లా ఆపద్బాంధులు లెక్క కనిపిస్తుంది అనమాట.
అవునవును. సేమ్ ఫీల్ ఉంటుంది. ఆ!
అమ్మ పట్టు సారీ వద్దులే, ఇది కడదాంలే బాగుంటుంది చూడడానికి రిచ్ గాని.
అవును.
సో అలాంటి సారీస్ లో మీ వార్డ్రోబ్ లో ఖచ్చితంగా ఉండవలసిన సారీ ఇది.
హ్మ్.
సో నెక్స్ట్ సారీ చూద్దాం. ఇంకా ఈ సారీ చూసాక ఎవరైతే ఫస్ట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకే అనమాట. ఆరెంజ్ సారీ అని చెప్పేసి ఎవరు కొట్లాడుకోవద్దు, ఒకే సారీ ఉంది.
<chuckles>
అది కూడా బాగా ట్రెండింగ్ అలాగే డిమాండ్ ఉన్న మైసూర్ సిల్క్ లో అండి. సెమీ మైసూర్ సిల్క్ శారీ అనమాట. ఆపోజిట్ కాంబినేషన్స్ తో చాలా బాగా వచ్చింది, మీరు చూడొచ్చు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా వీవింగ్ ఉంటుంది. సో మీకు బార్డర్ కూడా ఏంటంటే గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చేసింది అనమాట. ఫ్యాబ్రిక్ ఫీల్ షైన్ కానీ చాలా అంటే చాలా ప్రిటీగా ఉంది శారీ, ఫ్రీ ఫాల్ ఉంది, వెయిట్ లెస్ ఉంది. అండ్ ఈ శారీస్ వచ్చేటప్పటికి మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఇట్లా స్టార్ట్ అవుతున్నాయి. సింపుల్ గా ఇట్లా మైసూర్ సిల్క్ బార్డర్, ఫ్యాబ్రిక్ అంతా సాఫ్ట్ గా ఇలా పదిహేను వందల రూపాయల నుంచి స్టార్ట్ అవుతూ up to four thousand rupees వరకు కూడా వీటిలో వెరైటీస్ అయితే ఉన్నాయండి. వన్ బై వన్ ఇక్కడ డిస్ప్లే చేస్తామండి. ఈ ఆరెంజ్ కలర్ శారీ అయితే మనకు త్రీ అబోవ్ అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చు, ఆరెంజ్ ఒక్కటే ఉంది. కావాల్సిన వాళ్ళు వీడియో చూసిన వెంటనే రండి, లేదా నాన్ లోకల్ వాళ్ళైనా సరే మీరు బుక్ చేసుకోవచ్చు. కానీ ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకే ఈ ఒక్కటి, మళ్ళీ తర్వాత లేవు, ఇంకా ఆరెంజ్ లేదు, మిగతా కావాలంటే మీరు తీసుకోవచ్చు అనమాట.
వాళ్ళకే. <chuckles> ఆ!
ఇక శ్రావణ మాసం కాబట్టి పెళ్ళిళ్ళ కోసం అందరూ కలెక్షన్ చూస్తుంటారు కదా, పట్టు శారీస్ లో కూడా స్టాక్ అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఉప్పాడ పట్టు దగ్గర నుంచి నార్మల్ కాంచీవరం పట్టు వరకు అన్ని ఉన్నాయి మన దగ్గర.
అవును. హ్మ్. అన్నీ ఉన్నాయి.
సో ప్రజెంట్ అయితే ఇప్పుడు అసలు టైం తక్కువ ఉంది మాకు, మగ్గం వర్క్ కూడా రెడీగా ఉన్న బ్లౌజ్ దొరికితే బాగుంటుంది అనుకున్న వాళ్ళకి ఈ కలెక్షన్ చూడండి. మొత్తం అంతా శారీ అంతా మగ్గం వర్క్ అయితే రెడీగా ఉంటది. సో శారీ వచ్చేటప్పటికి ఇలా ఉంటది అనమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. ఇవి ఎలా వస్తాయి మేడం ప్రైస్ రేంజెస్ అన్ని కూడా?
ఆ! త్రీ రేంజ్.
సెమీనా మేడం?
ఆ!
సెమీ పట్టు ఇవన్నీ కూడా.
సెమీ పట్టులో బ్లౌజెస్ ఎంబ్రాయిడరీ.
ఓకే, సెమీ పట్టు పైన ఇట్లా బ్లౌజ్ మగ్గం వర్క్ డిజైన్స్ అన్ని కూడా మాకు త్రీ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట.
అవును. హ్మ్.
ఇంకా త్రీ అంటే డిస్కౌంట్ మళ్ళీ
యాక్చువల్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఈ ఐటమ్ మనకు త్రీ త్రీ. దాని మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
త్రీ త్రీ వస్తుంది, డిస్కౌంట్ వస్తుంది. ఓకే, సో టైం తక్కువ ఉంది. ఇట్లా ఆపోజిట్ కాంబినేషన్స్ బ్లౌజెస్ పైన మగ్గం వర్క్ రెడీగా ఉండాలనుకున్న వాళ్ళు, పెట్టుబడులు కానివ్వండి, మీకు ఏదైనా సింపుల్గా కావాలనుకున్న వాళ్ళు ఈ కలెక్షన్ చాలా యూజ్ అవుతుంది. అలాగే పెళ్లి కూతుర్లకి ఇంకా టెన్ పైన కావాలి, ట్వంటీ థౌసండ్ రూపీస్లో కావాలన్నా కూడా సో హారిక గారి దగ్గర కలెక్షన్ ఉంది, చూద్దాం అది కూడా.
మన దగ్గర ఉంది.
పెళ్లి కూతుర్ల కోసం స్పెషల్గా తెప్పించిన శారీస్ అండి ఇవన్నీ కూడా. అండ్ ఇంకొకటి ఏంటంటే వీవర్స్ అందరూ కూడా వీళ్ళ దగ్గరలో ఉన్నారు కాబట్టి మీకు ఏ డిజైన్ కావాలన్నా కూడా ముందే వచ్చి ఆర్డర్ ఇచ్చినా కూడా వీళ్ళు తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఫస్ట్ ఉన్న ఇప్పుడున్న డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఏంటంటే వన్ గ్రామ్ గోల్డ్ తో తయారు చేసిన మొత్తం అంతా కూడా శారీస్ అన్నమాట. ఇందులో మనకు పట్టు ఉంటది, అలాగే మీకు జరీ కూడా రెండు కలిపి ఉంటాయి అన్నమాట. పెళ్లి కూతుర్లకి ఇలాంటి శారీసే కావాలి, రిసెప్షన్స్ కి చాలా బాగుంటాయి. కాంబినేషన్స్ ఒక్కసారి మీరు చూడండి ఇవన్నీ కూడా.
ఇది
సో మనకు ఎంత పెట్టారు మేడం? మన దగ్గర ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఇవన్నీ?
ఇది actually twenty four market price మనకి థర్టీ నుంచి ఫార్టీ వరకు చెప్తున్నా, కానీ నేను ట్వంటీ ఫోర్ చెప్పి దాని మీద twenty four offer.
twenty percent discount ఇస్తున్నాను మళ్ళీ కూడా. సో ఇక్కడ ప్రజెంట్ అయితే మన దగ్గర ఉన్న కలెక్షన్ అన్ని చూపిస్తున్నామండి. సో ఒకవేళ ఏదైనా కస్టమైజేషన్ కావాలన్నా కూడా వాళ్ళు ముందే వచ్చి మీకు ఇస్తే ఆర్డర్ చేపిస్తారు మీరైతే.
అవును, షూర్. అవును అవును.
Okay super.
ఇంకా యాక్చువల్లీ ఫొటోస్, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఫొటోస్ శారీస్ మీద వీవింగ్ చేసే కాన్సెప్ట్ ఒకటి చూస్తున్నాం. ఆ త్వరలో అవి కూడా ఇంట్రొడ్యూస్ చేస్తాం.
Okay super. And ఈ శారీ అయితే నేను ప్రత్యేకంగా చెప్పే అవసరం లేదు, కానీ నేను చెప్పాల్సింది ఏంటంటే ప్రైస్ అండి ఇక్కడ. సో పస్మినా సిల్క్ ఎంత మేడం మన దగ్గర?
Just three one, దాని మీద అవును డిస్కౌంట్.
Three thousand one hundred, మళ్ళీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
అవును
సో అంటే అప్పుడు టూ ఫోర్కి వచ్చేస్తుంది మనకి ఇది.
అంతే.
టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ రూపీస్కి పస్మినా సిల్క్ అండి. నిజంగా ఈ ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు. సో పస్మినా శారీస్ ఎప్పటి నుంచో కొనాలి, అరే ఇంత కాస్ట్ ఉన్నాయి ఏంటి కొనలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం, యూటిలైజ్ చేసుకోండి. సో వీళ్ళ దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి, ఒక్కసారి మీకు డిస్ప్లే చేస్తున్నాం చూడండి ఒకసారి అయితే. After discount two thousand four hundred రూపీస్తో వస్తాయండి పస్మినా ఐటమ్ అంతా కూడా. బాగా ట్రెండింగ్లో ఉంది, అసలు ఎక్కడ చూసినా కాశ్మీరీ వర్క్ శారీస్, పస్మినా సిల్క్ శారీస్ అని చెప్పేసి వెతుకుతున్నారు. సో మీ అందరి కోసం బడ్జెట్లో తీసుకొచ్చేసారండి హారిక గారు. చూడండి ఒకసారి two thousand four hundred rupees ఇప్పుడే బుక్ చేసేసుకోండి. పోచంపల్లి శారీ అండి, ప్యూర్ ఐటమ్ అండి, ప్యూర్ పట్టు బై పట్టు శారీ. సో పోచంపల్లికి చాలా మంచి ఫ్యాన్ బేస్ ఉందండి. సో మన దగ్గర కాంచీపురం శారీస్, బ్రొకెట్ శారీస్ ఎన్ని ఉన్నా కూడా ఒక్క శారీ ఇలాంటిది ఉంటే చాలు అను అనుకుంటారు అనమాట చాలా మంది. ప్యూర్ ఐటమ్ అనమాట ఇది. సో మనకు టెన్ థౌసండ్ రూపీస్ తో ఇస్తున్నారండి. సో ఆల్ ఓవర్ ఇక్కడ నుంచి అంతా వీవింగ్ ఉంటది కాబట్టి మనకు హెవీగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా, అండ్ ప్యూర్ ఐటమ్ కాబట్టి మనకు ఈ కాస్ట్ అయితే వస్తుంది. దీంట్లో ఇంకా మనకు సెమీలో కావాలి, ఉప్పాడలో ఇంకా తక్కువలో కావాలంటే కూడా మనకు టూ థౌసండ్ రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి అనమాట ఇలాగా. సో సింపుల్ గా కావాలి, పెట్టుబడి శారీస్ కావాలి, కొంచెం పెద్ద వాళ్ళకి కట్టుకోవడానికి ఈ శారీస్ బాగుంటాయి అనుకున్న వాళ్ళకి ఇలాంటి శారీస్ మీరు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. సో కొంచెం మిడిల్ బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళు ఉప్పాడలో ఇలాంటి శారీస్కి అయితే పోవచ్చు అనమాట. సో పట్టులో ఇంకా కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి, కొన్ని డిస్ప్లే పెట్టాము. సో ఉప్పాడ అయితే బాగా ఫాస్ట్ మూవ్ అవుతుంది. ఈవెన్ ఇప్పుడు నేను వీడియోకి వచ్చినప్పుడు కూడా చాలా మంది ఉప్పాడ శారీస్ పైన పర్చేస్ చేస్తున్నారండి. ఒకసారి మీరు చూడొచ్చండి వెరైటీస్ అన్ని కూడా. సో ఇంతే కాకుండా ఇంత పెద్ద స్టోర్ లో కలంకారీ డిజైన్స్ శారీస్ లేకపోతే అస్సలు బాగోవు. కలంకారీలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. డైలీ వేర్ బేస్ దగ్గర అంటే మీకు థౌసండ్ రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి అనమాట. బట్ ఇలాగ మనకు జరీ రావాలి, డబుల్ బోర్డర్ స్టైల్ కావాలంటే మీకు fourteen hundred fifteen hundred rupees పెట్టుకుంటే ఇలాంటి శారీస్ అయితే నెంబర్ ఆఫ్ శారీస్ అయితే ఉన్నాయండి. సో ఇప్పుడు అన్ని కూడా మనం కొంచెం స్పెషల్ శారీస్ చూపించామన్నమాట. డైలీ వేర్ బేసిస్ లో ఎంత నుంచి స్టార్ట్ అవుతాయని ఒక అలాగా రఫ్ చూపించేస్తారండి. అండ్ నెక్స్ట్ చూడండి ఈ శారీస్ ఎంత ప్రిటీగా ఉన్నాయో. సింపుల్ గా అలా అవుటింగ్కి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి కానీ అండ్ పెట్టుబడికి ఎవరికైనా ఇవ్వాలనుకున్నప్పుడు ఈ శారీస్ అయితే చాలా బడ్జెట్ లో వస్తాయండి. మీకు ఆల్మోస్ట్ ఒక six seven hundred rupees budget లో వచ్చేస్తాయండి ఇవన్నీ.
లేదండి, ఇవి ఫైవ్ హండ్రెడ్కి ఆఫర్ పెట్టేసాం.
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ శారీ ఇది. అరే నేను నాకు తెలియక నేను పట్టుకొని చూపిస్తాను. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ శారీ అంటే ఖచ్చితంగా మనం ఓపెన్ చేయాలి. సో ఇది వచ్చేసి మనకు శారీ అంతా కూడా కొంచెం ఇక్కత్ ప్రింట్ వస్తుంది అనమాట. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, కొంచెం క్రేప్ కూడా ఉన్నట్లు మేడం ఫ్యాబ్రిక్ ఇది.
ఇది సాఫ్ట్ పట్టన్లా అంటారు.
ఓకే ఓకే సో షైనీగా ఉంది, చాలా బాగుంది sari. Only five hundred rupees అండి. దీంట్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి, కొన్ని మాత్రమే చూపించేస్తున్నామండి. ఇదే విధంగా మనకు డైలీ వేర్ బేసిస్లో కొంచెం సింపుల్గా కావాలనుకున్న వాళ్ళకి కూడా ఈ శారీస్ చూడండి. అసలు ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అన్న మేడం.
ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్.
అదే బాగుంది మేడం శారీ ఇది చూడండి ఎంత షైనీగా ఉంది ఫ్యాబ్రిక్, ఆపోజిట్ కాంబినేషన్తో సూపర్గా ఉన్నాయి. నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అండి ఇది, పేపర్ వెయిట్ వచ్చింది.
పేపర్ వెయిట్.
ఇది కూడా చూడండి, ఎంప్లాయీస్కి డైలీ వేసుకోవడానికి చాలా బాగుంటుందండి ఈ శారీ వచ్చేటప్పటికి. సింపుల్గా ఉంటుంది, మన బడ్జెట్లో వస్తుంది, వెయిట్ లెస్లో వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బడ్జెట్ అండి ఇవన్నీ కూడా. హారిక గారు శారీస్ అన్ని బాగున్నాయి, కానీ కొన్ని చూపించాను, ఇంకా చాలా వరకు శారీస్ మనం చూడలేదు.
అవును, ఇంకా కలెక్షన్ ఉంది.
అండ్ ఎవ్రీ డే కూడా ఇంకా కూడా రేపటి కొత్త స్టాక్ కూడా రాబోతుంది అనుకు విన్నాను, స్టాక్ వస్తూనే ఉంటుంది.
అవును, ఎవ్రీడే స్టాక్ వస్తూనే ఉంటుంది.
ఇవే కాదు, ఫుల్ ఫ్లెజ్డ్ స్టాక్ చాలా కలెక్షన్ చూడాలనుకున్నట్లయితే ఒక్కసారి అనంత వస్త్రాలకి విజిట్ అయిపోండి, మీకు నచ్చితే తీసుకెళ్ళచ్చు అనమాట. అయితే ఈ ప్రైజెస్ ఈ క్వాలిటీ చూసిన తర్వాత నచ్చకపోకుండా ఉండడానికి ఇక్కడ క్వశ్చనే లేదు First thing.
ఉండదు. అవును.
So non local వాళ్ళు కూడా డిసప్పాయింట్ అయ్యే అవసరం లేదు, వీడియో కాల్ సపోర్ట్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. అలాగే హారిక గారి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంటుంది, ఎవ్రీ డే తను అప్డేట్ చేస్తూ ఉంటుంది అనమాట కొత్త వచ్చిన ఐటమ్స్ అన్ని కూడా. అది కూడా డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఫాలో అవుతే మంచి మంచి కలెక్షన్ బడ్జెట్లో మీరు తీసుకోవచ్చు అనమాట. మరొకసారి అడ్రస్ అండి, జీసస్ నగర్ లో మోర్ ఫస్ట్ ఫ్లోర్ లో వస్తుంది అనంత వస్త్రాలయ. కొత్తగా ఓపెన్ చేస్తారు, ఓపెనింగ్ ఆఫర్స్ అస్సలు మిస్ అవ్వద్దు. ప్రతిదీ కూడా హైలైట్ గా ఉంది, కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఒకసారి వచ్చి చూడండి. ఆ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ పక్కా షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Till then bye bye guys.
bye.